సందర్భం ఎందుకు వచ్చింది అసలు?
అంటే బేసికల్గా ఏంటంటే నాకు పని అంటే ఆ పని చేయడం బాగా ఇష్టం నాకు. అంటే హార్డ్ వర్క్ చేస్తాను నేను. బహుశా నాకు ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది, కానీ నాకు లిమిట్ చేసుకుంటాను నేను. ఫ్రెండ్స్, పర్సనల్ ఫ్రెండ్స్ కూడా త్రీ మంత్స్కి ఒకసారి కలుస్తా, ఖచ్చితంగా కలుస్తా.
ఫ్రెండ్స్ వాళ్ళని. Okay.
Three to four months కలుస్తాను, ఒకసారి మాత్రం తప్పకుండా కలుస్తా. ఒక నాకు టైం దొరికినప్పుడు ఒక హాఫ్ డే కొరకు అందరికి ఫోన్ చేసి కలుద్దాం ఒకసారి అని చెప్పి క్లోజ్ ఫ్రెండ్స్, చిన్ననాటి స్నేహితులు వాళ్ళందరినీ కలుస్తాను నేను. కలిసి ఆ రోజు ఒక హాఫ్ డే స్పెండ్ చేస్తా. వాళ్ళకి తెలుసు వెంకట్రామ్ ఇంత టైం ఇవ్వగలుగుతాడు, ఇంతకన్నా ఎక్కువ ఇవ్వడు అంటాడు. అయితే కానీ ఎప్పుడు కనెక్ట్ ఉంటాం, ఎమోషనల్గా చాలా కనెక్ట్ ఉంటాం. ఇక నాకు నెక్స్ట్ ఆఫ్ the time నాకు ఫ్యామిలీకి నేను టైం ఇవ్వాల్సినంత అవసరం లేదు. నాకు ఉమ్మడి కుటుంబం కాబట్టి పెద్దగా నాకు ఇష్టం, నా టైం వాళ్ళకి కుటుంబానికి అవసరం లేదు. ప్రభుత్వంలో ఒక సీనియర్ లెవెల్లో ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి ఇక ఫుల్ టైం ఆల్మోస్ట్ నేను four five hours six hours, నేను ఎప్పుడు కూడా ఫైవ్ అవర్స్ కన్నా పడుకోను ఎక్కువ జనరల్గా, నాకు అలవాటు. లేట్గా పడుకుంటా, ఎర్లీగా లేస్తా. This is what I'm. So ఆ క్రమంలో మొత్తం టైం నేను ఏదైతే పట్టు పట్టుబడతానో ఆ పట్టుదలతోనే ఇంకా దానికే టైం ఇస్తా. స్కీమింగ్ ఆలోచించడము, పని చేయడము, దాన్ని పర్ఫెక్ట్గా చేయాలనే తపనతో చేయడము. తర్వాత డెలిగేట్ చేసి చేయించడం ఒకటైతే ఆఫీసర్కి పార్టిసిపేటివ్ డెలిగేషన్ అంటాం. So that is very important.
అవును.
దానివల్ల ఏమైందంటే టీం వర్క్ సక్సెస్ అవుతుంది.
అవును.
జనరల్గా డెలిగేట్ చేసేసి సరే అందరికీ చెప్పేసాను కదా, ఉద్యోగం అయిపోయింది కదా అని చెప్పి ఇంటికి ఇంటికి పోయి కొద్దిగా రెస్ట్ తీసుకుంటే ఏమవుతుందంటే ఆ ఎఫిషియన్సీ రాదు, డెలివరీ కాదు, ప్రాజెక్ట్ అంటే ఏదన్నా పెద్ద పని అసలు జరగదు. నాదేంటంటే టీంతో పాటు ఆలోచించుతాం, టీం ఒపీనియన్ తీసుకుంటాం. దాన్ని ఒక ఒక వర్క్ వచ్చినప్పుడు, ఒక పెద్ద వర్క్ వచ్చినప్పుడు దాన్ని ఎట్లా చేయాలి, ఏ టైం లైన్లో చేయాలి అనేది అందరు ఆఫీసర్లతో, చిన్న పెద్ద కాదు, అందరితో సమిష్టిగా డిస్కస్ చేస్తాం. ఓ ఫైవ్ సిక్స్ అవర్స్ డిస్కస్ చేస్తాం ఒక చిన్న పెద్ద అసైన్మెంట్ వచ్చినప్పుడు. ఆ five six hours discussion next six మంత్స్లో మళ్ళీ ఇంకా డిస్కషన్ లేకుండా ఒక లైన్ అడాప్ట్ చేస్తే ఆ లైన్లోనే అందరి పార్టిసిపేషన్తో అందరూ కూడా ఈక్వల్గా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి సక్సెస్ చేస్తాం. So Team work నాకు బాగా ఇష్టం.
okay. మరి కండువా ఎందుకు కప్పుకున్నారు, గులాబీ కండువా?
అది కండువా కప్పుకోవడానికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నన్ను పిలిచారు రోజు. పిలిచి నేను ఊహించలే, ఫోన్లోనే సార్ ఫోన్ చేసి ఎక్కడున్నావు వెంకట్రామని అడిగారు.
అంటే ఫోన్లో కాల్ చేస్తారా ఎవరైనా పర్సన్? ఓకే.
నేను సిద్దిపేట కలెక్టర్గానే ఉన్నాను సార్ అన్నాను.
అప్పటికి మీరు పోస్టింగ్లో ఉన్నారు.
నేను కలెక్టర్గా ఉన్నా, సో ఫామ్ హౌస్ కలెక్టర్గా ఉన్నా, సో ఫామ్ హౌస్లో నేనున్నాను, నువ్వు లంచ్కి రా రేపు వెంకట్రామ్ అన్నారు.
ఓకే. ఓకే, మీరు డ్యూటీలో ఉండగానే కాల్ చేసి రమ్మన్నారు.
డ్యూటీలో ఉండగానే నాకు సాయంత్రం around one day before call వచ్చింది, లంచ్కి రమ్మన్నారు. నేను లంచ్కి వెళ్ళాను. లంచ్ చేస్తున్న లంచ్ ఇద్దరమే చేస్తూ ఉన్నాం.
ఓకే, కేసీఆర్ గారితో.
లంచ్ చేస్తున్న క్రమంలో సర్వీస్ ఎంత ఉంది వెంకట్రామని అడిగారు. నాకు అర్థం కాలే, సర్వీస్ ఎంత ఉంది వెంకట్రామని అంటే ఇంకొక వన్ ఇయర్ ప్లస్ ఉంది సార్ అన్నాను.
ఓకే.
వెంకట్రామ్, జిల్లాలో అన్ని పనులు, అభివృద్ధి పనులన్నీ బాగా చేశావు, జిల్లాలో మనం అనుకున్న ముఖ్య కార్యక్రమాలన్నీ కూడా అయిపోయినాయి.
అంటే కేసీఆర్ సొంత జిల్లా కాబట్టి.
సొంత జిల్లా అది, సార్ అది రిప్రజెంట్ చేయాలి.
ఓకే.
హరీష్ రావు కూడా, హరీష్ రావు గారు కూడా సొంత జిల్లా అది.
అవును, హరీష్ రావు గారు.
సో ఇద్దరు కూడా వాళ్ళు సూపర్ లీడర్స్. సో వాళ్ళకు ఎప్పుడు పనులలో ఉంటారు, బాగా వర్క్ చేస్తారు. సో వారి క్రమంలో వాళ్ళు ఇద్దరు మెచ్చారు నన్ను. హరీష్ సీఎం గారు అడిగారు, మరి రాజకీయంలోకి అంటే నువ్వు you come and join me, నువ్వు జాయిన్గా పార్టీలో ఉండి అంటే మరి వాళ్ళిద్దరు అనుకుని అన్నారో నాకు తెలియదు.
పార్టీలో జాయిన్ కండి. కేసీఆర్ గారు అన్నారా, హరీష్ రావు గారు అన్నారా? ఓకే,
కేసీఆర్ గారు పిలిచారు నన్ను. పిలిచి కేసీఆర్ గారు ఒక్కరే ఉండే ఆ రోజు.
మిమ్మల్ని పిలిచారు.
ఉన్నప్పుడు మాత్రం నన్ను ఇమీడియట్గా అన్నారు. హరీష్ రావు గారు మాత్రం ఒక మాట అన్నారు నన్ను, నాతోని.
ఏమని?
ఏమన్నారంటే, మధ్యలో నేను ఆ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు నీకు నేను ఎంతైతే కష్టపడుతున్నానో, నాకెంతైతే కష్టం చేసి నేను ప్రజల మధ్యన ఉంటానో, నీకు అవే స్వభావాలు ఉన్నాయి, నువ్వు ఎన్నడో అన్నాడు I think politician అవుతామని చెప్పేసి వారు ఒక సరదాగా కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందు అన్నారు.
ఓహో, కలెక్టర్గా ఉన్నప్పుడే సరదాగానే.
నీ వెంట నేను ఉంటాను కూడా అన్నారు నాతోని. అంటే he liked మీ.
ఓకే, అప్పుడే భరోసా ఇచ్చారు.
అంటే తనకి ఏంటంటే బాగా పనిచేస్తున్నావు, పొలిటీషియన్గా కూడా నువ్వు సక్సెస్ అవుతావు, ప్రజల కొరకు పనిచేసే వ్యక్తిత్వం నీది, ప్రజల కొరకు పనిచేస్తావు కాబట్టి నీలాంటి వాళ్ళు మాకు పార్టీలో ఉంటే స్ట్రెంత్ అవుతుంది అనేది వాళ్ళు ఒక four five years back just క్యాజువల్గా ఒక డిస్కషన్లో అనడం జరిగింది. బహుశా అంటే వాళ్ళు they have seen me that type basically.
Okay, so ఎలా అనిపించింది మీరు గులాబీ కండువా కప్పుకున్న రోజు?
I'm thrilled because ఒకటి బేసికలీ తెలంగాణ సాధించిన పార్టీ అభివృద్ధిలో డైరెక్ట్గా నేను పార్టిసిపేట్ చేశాను కదా ఒక కలెక్టర్గా.
ఓకే
సో పార్టీ ప్రోగ్రామ్స్లో నేను ఆ దేశంలో ఎట్లెట్లా జరుగుతుంది, ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే దానిలో నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా.
సార్, ఒక్క ప్రశ్న ఇక్కడ, మీరు గులాబీ కండువా కప్పుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నదన్నారు. దాంతోపాటు కేసీఆర్ గారే స్వయంగా పిలిచి లంచ్ పిలిచారు, పార్టీలో జాయిన్ కమ్మన్నారు అన్నారు. హరీష్ రావు గారు పూర్తి స్థాయిలో కూడా ఫోర్ ఇయర్స్ బ్యాకే రమ్మని చెప్పారు. మీకు తెలంగాణ రాష్ట్ర రాజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇష్టమైన రాజకీయ నాయకుడు ఎవరు మరి?
నాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సేవాభావం కలిగి గట్టి పట్టుదలలో ఉండాల్సిన వ్యక్తి ఏమో, అంటే నాకు ఈ నలుగురు దగ్గర నేను ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అవును, అందుకే నేను ఈ ప్రశ్న.
ముగ్గురు నలుగురికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
అవును, okay
Is a great visionary, we have to accept it. So వారు చాలా మంచి విజనరీతోని ఆయన next twenty years twenty five years అంటారు. అయితే సార్కి ఏంటంటే కేసీఆర్ మన చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే డెసిషన్స్లో కొద్దిగా అంటే అందరి కన్సెన్సస్ కావాలని డెసిషన్ తీసుకుంటారు. సో అది వారి నేపథ్యం, ఇంకా అది వారి సక్సెస్ అది. వైఎస్ఆర్ గారు ఉన్నారు, సో చరిస్మా ఉంటుంది, టక్కన డెసిషన్ తీసేసుకుంటారు. పొలిటికల్గా he will play major major role. K C R గారు అనేటప్పటికీ ఇంకా is a ground man, గట్టిగా కే క్షేత్రస్థాయిలో ప్రజల నాడి తెలిసిన వ్యక్తి, ప్రజలకు is a విజనరీతో పాటు big risk taker, very big risk taker.
okay.
అంటే తెలంగాణ వచ్చిన తర్వాత నేను అన్ని ఇరవై ఐదు సంవత్సరాలు అందరు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను. మల్లన్న సాగర్ ప్రాజెక్టు లాంటిది, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టు లాంటిది రిజర్వాయర్ కట్టాలి అనే ధైర్యం చేయరు. First of all no chief minister will take that decision.
ఎందుకు?
నాకు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా ఉంటా, పది వస్తే చాలు, నేను అది కట్టాలి, కట్టిన తర్వాత నాకు ఏదన్నా క్రిటిసిజం వస్తుంది, నేను అసంతృప్తిగా అంటే నేను కంప్లీట్ చేస్తానా చేయనా అనేది ఫస్ట్ వాళ్ళలో ఉన్న డౌట్.
ఇంటెన్షన్.
అంటే వాళ్ళకు వాళ్ళకు ఆ ధైర్యం ఉండదు. ఇప్పుడు నేను సి మల్లన్న సాగర్ మూడు సంవత్సరాల కట్టాము, నీళ్ళు నీళ్ళు నింపాము. కొండపోచమ్మ సాగర్ మూడున్నర సంవత్సరాలు కట్టాము, నీళ్ళు నింపాము. రంగనాయక సాగర్ మూడున్నర సంవత్సరాలు కట్టాము, నీళ్ళు నింపాము. ఆ will power, will to do అంటాం, that is called as political will also. అందరికీ ఉండదు, ఇది Rare personality.
ఓకే. ఓకే.
అంటే నేను చేసి I can do it, I will only do it. ఇప్పుడు నేను చేయకుంటే ఎవరు తెలంగాణకు చేయరు. ఎంత క్రిటిసిజం వచ్చినా నేను చేస్తా. క్రిటిసిజం కాదు నాకు కావాల్సింది, తెలంగాణకు పోరాడినా, తెలంగాణ తెచ్చుకున్నా, తెలంగాణ తెచ్చిన తర్వాత ప్రాజెక్టుల నిర్మాణం చేయాలి.
అంటే ఫైనల్గా కేసీఆర్ అంటే మీకు ఇష్టం ఇక పక్కా.
డన్. అసలు ఇంక అందులో అసలు no no question at all.
Okay.
అంటే మీరు మొగోడు ఆయనే, అంటే నేనేమంటానంటే రాజకీయంగా మొగోడు అంటాం మన తెలంగాణ భాషలో.
అవును, తెలంగాణ భాషలో. అవునవును, వాస్తవం.
అంటే నువ్వు నిర్ణయం తీసుకోవడానికి భయపడతారు. వాళ్ళకి ఏముంటుంది, అదే నేను ఐ పదిహేడు వేల ఎకరాల భూసేకరణ Mallanna Sagar water spread area, ఏదైనా ముఖ్యమంత్రి గారు పదిహేడు వేల ఎకరాల భూసేకరణ పది గ్రామాలలో నేను చేస్తున్నా, ఇది నాకు సాధ్యమవుతుందా అని ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు క్వశ్చన్ వేసుకుంటారు.
అవును.
వేసుకొని ఏదో చేసినట్టు చేసేసి అట్లా ఇనిషియేట్ చేసి దాన్ని ఫాలోఅప్ చేయకుండా ఐదు సంవత్సరాలు గడిపి మళ్ళీ ఇంకో టర్మ్ చూసుకుంటారు. ఇక్కడ అది కాదు కేసీఆర్, ప్రజలు గుర్తిస్తారు. ఇవాళ సరే పది సంవత్సరాల తర్వాత చిన్న ఓట్ డిఫరెన్స్తోని కొన్ని కొన్ని ప్రత్యేక కారణాల వల్ల we lost the power, that is different game.
Okay.
But shortly another one year, one and half ఇయర్లో మీరు చూడండి, ప్రతి ఒక్క కుటుంబం తెలంగాణలో కేసీఆర్ గారు కేసీఆర్ గారిని గుర్తుపెట్టు, మళ్ళీ అయ్యో మళ్ళీ రావాలి కేసీఆర్, పెద్ద నినాదం తెలంగాణ గడ్డ మీద వస్తుంది.
ఇప్పుడు త్వరలో రాబోతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ పబ్లిక్లో యాంటీ ఎస్టాబ్లిష్మెంట్, యాంటీ కాంగ్రెస్ వచ్చేసింది. బట్ అది పూర్తి స్థాయిలో కన్సాలిడేట్ అయ్యి ప్రతి కుటుంబం తెలంగాణలో తెలంగాణ కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగుండే, కేసీఆర్ గారు దేవునిలాగా చేశాడు, తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చిన తర్వాత ఎంతైతే ప్రజలలో ఆనందం ఉండిందో అంతకన్నా ఎక్కువ తెలంగాణ తేవడం, తెలంగాణ అభివృద్ధి చేసి ప్రాజెక్టుల నిర్మాణం చేయడం, తెలంగాణ అన్ని విధాలా ముందుకు నడిపిన కేసీఆర్ గారు నెక్స్ట్ టూ ఇయర్స్ లోపల ప్రతి గుండె దడలో వారు ఉంటారు.
రైట్.